నా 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 త్రివేణి అన్ని నా మొత్తం అన్ని థియేటర్లు పెరిగినార్రా థ్యాంక్స్ మన మాట్లాడేదా నా రాము ఇలా ఓకే చేశారా నా అప్పుడే వాళ్ళ అంటే మనం ఏం లేనా వాళ్ళే మాట్లాడుకున్నారు వాళ్ళు మనం ఆ రోజు మాట్లాడేదైతే వాడు వీగలేదు నా శాంతియేటర్ ఇమ్మంటే ఇవ్వలేదు

నేనే ఊర్నైపిచేకు నాకు సంబంధం లేదు సరే బుగ్గ పిసిటుడి ఆ నా మామ నేను సినిమా కోయవా నేన ఆడదు సినిమా ఆడదు సినిమా ఆడదు ఆన నేను ఊర్నైపిచేకు సినిమా ఆడదు ఇప్పుడు ఓకేనా మనం మందేమో మనం బుక్క పక్కలంచి కొడుకొ లొకేష్ గురించి మాట్లాడతాడా సార్ గురించి మాట్లాడతాడు బుక్క పక్కలంచి కొడుకొ సినిమా ఆడదు

ఉక్క పకీర్ లంజ కొడుకు సార్ గురించి మాట్లాడతాడా చెప్పుకో సినిమా ఆడదు అని చెప్పి చెప్పు ఆడదు గాట్ ప్రామిస్ నిలిపేపిస్తున్నా మనకి ఇంతేంది లొకేషన్ గురించి మాట్లాడితే ఊరుకుంటామేంది అనకెంది ఏంది ఆడు సినిమా సినిమా ఆడుకుంపించే అందరి ఏ